రౌడీ షీటర్ శ్రీకాంత్ తెలిసినా, నిడిగుంట అరుణ తెలిసినా, వాళ్ళ వెనకాల ఎవరున్నారో తెలిసినా? ఈ ప్రశ్నలు నెల్లూరులోనే కాదు ఏపీ అంతటా వినిపిస్తున్నాయి. ఇక శ్రీకాంత్కి పెరోల్ మంజూరు అవ్వడం, ఆ తర్వాత రద్దవడం కూడా రాజకీయ రచ్చకి దారితీశాయి. శ్రీకాంత్ అరుణకి అండగా టీడీపీ నేతలు ఉన్నారు అని వైసీపీ ఆరోపిస్తే, వైసీపీ నేతలే వారికి మద్దతుగా నిలిచారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇదిలా ఉంటే శ్రీకాంత్ కేసులో అరుణని అరెస్ట్ చేసి ట్విస్ట్ ఇచ్చారు పోలీసులు.
నిడిగుంట అరుణ ఈ పేరిప్పుడు ఏపీ రాజకీయాలను షేక్ చేస్తోంది. నెల్లూరు, తిరుపతి ఎస్పీలు తిరస్కరించినా తన పరిచయాలను ఉపయోగించి నెల్లూరు రౌడీ షీటర్ శ్రీకాంత్కు పెరోల్ ఇప్పించారు అరుణ. శ్రీకాంత్కు పెరోల్ మంజూరు కావడంపై విమర్శలు రావడంతో ప్రభుత్వం ఆ పెరోల్ను రద్దు చేసింది. పెరోల్పై అధికారులు ఏకంగా సీఎంకు నివేదిక ఇవ్వాల్సిన పరిస్థితొచ్చింది. శ్రీకాంత్ కేసులో అరుణను అరెస్టు చేశారు పోలీసులు. అయితే అరెస్ట్ అక్రమం అంటున్నారు అరుణ.
నన్ను ఇక్కడ హైదరాబాద్ వెళ్ళే రూట్లో నేను లొకేషన్ పెడతాను ప్రెస్ వాళ్ళందరికీ కూడా. నన్ను ఇక్కడ అక్రమంగా కారు ఆపేసి రోడ్డు మీద ఏం చేస్తారో తెలీదు. కొంతమంది ఏమో కారు ఓపెన్ చేయండి, దీనిలో గంజాయి పెట్టాలి, మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైన నుంచి ఆర్డర్స్, ఈ కారు నెంబర్ ఇచ్చి అన్ని పోలీస్ స్టేషన్కి 11 గంటలకు ఇంటిమేషన్ ఇచ్చారు. టోల్ ప్లాజాల దగ్గర ఉన్నామని పోలీసు వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఇక్కడ సైడ్కి నా కారు ఆపేసి నన్ను ఇక్కడ బంధించేస్తున్నారు, నిర్బంధించేస్తున్నారు నా రోడ్డు మీద. దయచేసి ప్రెస్ వాళ్ళు నన్ను కాపాడండి. ప్రెస్ వాళ్ళందరూ నన్ను కాపాడండి. నన్ను ఇక్కడ అక్రమంగా నన్ను నిర్బంధించేస్తున్నారు. ఈ కారులో నేను ఇలా దాంకొని ఉన్నాను. వాళ్ళు ఏం కేసులు పెట్టారో లేదు నా మీద. ఇక్కడేమో కానిస్టేబుల్స్ గంజాయి పెట్టాలి ఈ కారులో, పక్కకు తీయండి అని డ్రైవర్కి చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారో తీస్తారో కూడా తెలియట్లేదు. నన్ను ప్రెస్ వాళ్ళే కాపాడాలి.
అరుణను అరెస్టు చేయడంతో ఆమె బాధితులు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. ఉద్యోగాల పేరుతో వసూళ్లకు పాల్పడిందని పలువురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అరుణ తన ఇల్లును ఆక్రమించిందని కోవూరు పోలీసులకు ఫిర్యాదు చేశాడు బాధితుడు. 4 రోజుల క్రితం ఏకంగా సీఐకి ఫోన్ చేసి బెదిరింపులకు దిగింది అరుణ. అంతకుముందు తిరుపతి ప్రభుత్వాసుపత్రిలో రౌడీ షీటర్తో అరుణ సన్నిహితంగా ఉన్న వీడియోపైన విమర్శలు వెల్లువెత్తాయి. తనకు తాను దిశ ఫౌండేషన్ ఆర్గనైజర్గా చెప్పుకుంటూ పోలీస్ అధికారులు, రాజకీయ నాయకులతో పరిచయాలు పెంచుకుని సెటిల్మెంట్లకు పాల్పడింది అరుణ. ఈ క్రమంలో 2019లో జైల్లో ఉన్న శ్రీకాంత్ అనే రౌడీ షీటర్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారడంతో శ్రీకాంత్కు పెరోల్ ఇప్పించింది అరుణ. ఈ పెరోల్ వ్యవహారంలో ఎవరెవరి హస్తం ఉందన్న విషయంపై ఆరా తీస్తున్నామన్నారు హోంమంత్రి అనిత.
అతని వెనకాతలు ఏం జరుగుతుంది, పెరోల్ ఇవ్వడానికి ఎవరెవరు ఇందులో సహకరించారు, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరైతే that lady ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో అట్లా ఎంక్వైరీ జరుగుతుంది. ఆవిడ వెనకాతలు ఎవరెవరిని బేస్ చేసుకొని ఆవిడ ఇంత నెట్వర్క్ చేసిందన్న దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇది తప్పు జరగలేదనో ఏం జరగలేదో నేను చెప్పట్లే. నేనేమంటానంటే తప్పు జరిగినా ఇలా జరగకూడదు అని వచ్చిన వెంటనే మేము నిర్ణయం తీసుకున్నామా లేదా, మీరు దాన్ని దయచేసి ప్రొజెక్ట్ చేయండి.
అరుణకు ఎవరు సహకరించారో తేల్చాలన్నారు YCP MLC Meruga Murali.
Home minister గారు, సాక్షాత్ హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, మా ఇద్దరు ఎమ్మెల్యేలు లెటర్స్తో సిఫార్సు చేశారనేది ఇది స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ ఇద్దరు ఎమ్మెల్యేలు జిల్లాకు చెందిన, ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు అన్నారు. అందులో కొత్తగా నెల్లూరు తిరుపతి జిల్లాకు చెందిన ఒక ఎమ్మెల్యే, షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది వాళ్ళని మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. గూడూరులో మీకు తెలియని విషయం కాదు, గూడూరులో రౌడీ పుట్టినరోజులకు వెళ్తారు, రౌడీలు రిలీజ్కి లెటర్లు ఇస్తారు, రౌడీజాన్ని ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే.
శ్రీకాంత్తో తమ పార్టీకి సంబంధం లేదన్నారు మేరుగ మురళి.
శ్రీకాంత్ గారు కరుడుగట్టిన తెలుగుదేశం అభిమాని, కరుడుగట్టిన కార్యకర్త అని చెప్పి ఆమె స్పష్టంగా చెప్తుంది. మాకేం సంబంధం, మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. ఇలాంటివి పొరపాటును కూడా ఎక్కడ రౌడీజాన్ని కానీ, లేదా రౌడీలు పుట్టినరోజు పోవడాలు కానీ, రౌడీల్ని వెనకేసుకురావడం కానీ మా పార్టీలో జరగదు. నా వ్యక్తిగతంగా కూడా దానికి దూరంగా ఉంటానని మీకు ద్వారా నేను తెలియజేస్తున్నాను.
అరుణ ఎవరో తనకు తెలియదన్నారు టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
ఆమె రావటం నాకు శాలువా కప్పింది. ఎవరమ్మా నువ్వు అని అంటే ఆయన చెప్పాడు, తీసుకొచ్చిన ఆ సంస్థ చైర్మన్ చెప్పాడు, ఈమె పలానా, ఆమె చెప్పేది వినండి అంటే ఆమెను అడిగితే మా ఆయన జైల్లో ఉన్నాడు, పెరోల్కి లెటర్ ఇమ్మని అడిగింది. అమ్మా నా కాన్స్టిట్యున్సీ కాకుండా నేను ఇవ్వకూడదని నేను ఫోన్లో మాట్లాడతానని తప్పించా. 3 సార్లు 4 సార్లు వచ్చినా నేను పెరోల్కి లెటర్ ఇవ్వలే. ఆమె ఏదో ఒకటి కప్పింది, ఆమె ఎవరో నాకు తెలీదు.
శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వనని అరుణకు చెప్పినట్లు తెలిపారు సోమిరెడ్డి.
జైలు సూపరింటెండెంట్కి ఫోన్ చేశా, sir very bad background, very bad background అతనికి, మీరు చెప్పే క్యాండిడేట్కి జైల్లో ఉన్నాడు, ఈ శిక్షలు అనుభవిస్తున్నాడు, ఒక మర్డర్ కేసులో శిక్ష అనుభవిస్తున్నాడు అని చెప్పిన తర్వాత ఆ రెండోసారి మూడోసారి ఆమె వచ్చినా నేను సింపుల్గా రిజెక్ట్ చేశాను. నేను ఇవ్వకూడదు బయట నియోజకవర్గం వాళ్ళకి, నా నియోజకవర్గం కానప్పుడు అని చెప్పి తప్పించాను.
శ్రీకాంత్కు పెరోల్ వ్యవహారంలో పలువురు అధికారులపై వేటు తప్పదంటున్నారు టీడీపీ నేతలు.